अल्हम्दुलिल्लाह हम जो है एम एल ए साहब के आने का इत्तेफाक हुआ है, क्योंकि पिछले इक्कीस साल से ये तीन ख़वातीन जो है ताहिरा बेगम, मुख्तियार बी और गौसिया बेगम जो है मसूदिया अरबिक हाई स्कूल में, एलिमेंट्री स्कूल में अल्हम्दुलिल्लाह इक्कीस साल से honorary जो है टीचर का ऐसा काम कर रही हैं।
Helmet
लेकिन इनकी कोशिशों से, जबकि करेस्पॉन्डेंट सलाहुद्दीन साहब जो है लिख कर दे दिए थे कि हमें स्कूल की ज़रूरत नहीं है, जब हुकूमत जगन मोहन रेड्डी साहब ने कहा कि एडेड स्कूल्स पूरे जो है कैंसिल कर देना, तो अल्हम्दुलिल्लाह ये लोग पूरे कोशिश करके आठ टीचर्स जो है जो अनएडेड पोस्ट पे काम कर रहे हैं वो सारे लोग जो है कोशिश करके कोर्ट को जाकर जो है ऑर्डर्स ला लिया कि फिर स्कूल से कंटिन्यू हो जाए, क्योंकि इदारा जो है बहुत पुराना इदारा है, इस इदारे को ख़त्म होने नहीं देना है, क्योंकि यहाँ से बहुत से होनहार बच्चे जो है तालीम याफ्ता होकर दुनिया को जो है खिदमत देंगे। उसी एतबार से अब जो है इनकी कोशिशों से इनके पास से इन्हें इन्होंने जी खुद खर्च किया है कोर्ट की सारे रकम। अब पूरे जो है खर्च करने के बाद, ऑर्डर्स आने के बाद अब जो है सलाहुद्दीन साहब ने जो है करस्पॉन्डेंट जो कि अब है इनसे मुनहरिफ हो गए हैं और कह रहे हैं कि तुम्हें ये पोस्ट नहीं देंगे क्योंकि तुम इसके काबिल है। हम जो है इसी एतबार से adoni के एम एल ए श्री साई प्रसाद रेड्डी साहब से जो है आकर गुजारिश कर रहे हैं, ये बात उनकी जो है नज़र कर रहे हैं। इसलिए हमारी गुजारिश है कि रेड्डी साहब हमारी कुछ मदद फरमाएं और इन ख़वातीन के साथ इंसाफ दिलाएं।
ఈరోజు మసీదియా Arabic school aided స్కూల్లో పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది.
Arabic school
ఏదైనా ఉన్నా ఆ సంస్థకు సంబంధించిన ఏం పేరు ఆయన
Teacher
సలావుద్దీన్ గారు నిన్న వచ్చినాడు, అదే కూడా వచ్చినాడు. వస్తే మీ సమస్య మీరే పరిష్కరించుకోండి అని చెప్పినా నేను. ఏదున్నా ఆయన ఆలోచన ఏమున్నాయో నాకు తెలీదు. ఎందుకంటే ఈ విషయాల్లోన అక్కడ పనిచేసేవాడు గత ఐదు రూపాయల నుంచి పనిచేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి,
ఐదు వందల నుంచి చేశాను.
సారీ ఐదు వందల నుంచి జీతాలతో పనిచేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు క్వాలిఫై అయినారంటే తీసుకోవాలా, తప్పదు. ఎందుకు కానీ తీసుకోవడం లేదు మాకు తెలీదు. ఆ విషయాలు ఏదైనా ఉన్నా కూడా అక్కడ మీ మీ మా దృష్టికి రాకపోయినా పర్వాలే, మీ ఉన్నటువంటి మైనార్టీల దృష్టికి తీసుకుపోతే చాలు.
మీ దృష్టికి తీసుకున్నారు.
ఏదున్నా పోయేది ఎమ్మెల్యే చెప్పినాడు, వాళ్ళ లోపల ఏమన్నా ఎందుకే వాళ్ళు ఇవన్నీ ప్రచారాలు మాకు అవసరమా ఏమన్నా? ఎందుకు చెప్పే పోతాం ఇట్లా దుష్ప్రచారాలు ఎందుకు చేస్తా ఉన్నారు అసలుకి? ఏదైనా ఉన్నా మీరు కూర్చోవాలా, ఒక కరెస్పాండెంట్గా నీవు బాధ్యత ఉంది. వాళ్ళు ఇన్నేళ్ళ నుంచి పనిచేసినారు, వాళ్ళకి ఏదైనా అర్హత ఉంటే వాళ్ళు తీసుకోవాల్సి ఉందే కంపల్సరీగా, ఎందుకు తీసుకోరాదు? ఇవన్నీ వదిలేసి ఎమ్మెల్యేని ఎందుకు మధ్యలో తెస్తా ఉన్నారు మీరు? ఎమ్మెల్యే పని ఏమి? ఎమ్మెల్యే ఎంతవరకు అయితే ప్రభుత్వం ద్వారా ఏదైతే చేయగలుగుతామో అది ఎమ్మెల్యే చేస్తాడు. దాని తర్వాత ఏమనేది మీరంతా కమిటీ మెంబర్లు ఉంటారు, మీరు ఉంటారు, వాళ్ళు ఉంటారు, పనిచేసిన వాళ్ళకి బాధ ఉంటారు, క్వాలిఫై కూడా ఉన్నారని చెప్తా ఉన్నారు వాళ్ళు. క్వాలిఫై ఉన్నప్పుడు ఎందుకు కానీ తీసుకోవడం లేదనేది కూడా వాళ్ళకి చెప్పాలి కదా.
ఏదన్నా వాళ్ళు ఎంత తక్కువ జీతాలతో పనిచేశారు.
ఆశ ఉంటుంది కదా, ఏదో గవర్నమెంట్ ఉద్యోగాలు
ఆయమ్మ రైల్వేలో పనిచేసి ఆయమ్మ వదిలేసి ఇక్కడికి వచ్చిందంటే మళ్ళా ఎంత బాధపడుతూ ఉంటారు. ఈరోజు రానంత వరకు పనిచేసినారు, వచ్చిన తర్వాత నాకు సాయం చేయాలి కదా.
లక్షలతో.
అంతేగాని వచ్చేసి వీళ్ళందరూ చెప్పే మాట చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంది నాకు.
ఇరవై మూడు సంవత్సరాలు చేస్తున్నారు.
వీళ్ళని పట్టుకొని ఎమ్మెల్యే ఇట్లా చెప్పినాడని తమాషా కాదు ఇది.
అవును సార్.
ఏదున్నా కూడా మీరు చేసేది ఉంటే మంచి పని, వాళ్ళకి సహకారం ఇవ్వండి, అంతేగాని మీరు ఏదున్నా కూడా ఇలాంటి సమస్యలు సృష్టించి ఎమ్మెల్యేని మధ్యలోకి లాగద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు క్వాలిఫై ఉంది, ఏముంది, క్వాలిఫై ఉన్నప్పుడు చేయాలా, ఎందుకని
అవును సార్.
ముగ్గురు ముగ్గురు క్వాలి ముగ్గురు
చేయడం లేదు?
बोला कि సార్.
క్వాలిఫైడ్.
నిన్న నిన్న వచ్చినప్పుడే చెప్పినా, మీ సమస్య మీ కమిటీ మీ మెంబర్లు మీరు పెద్దలు ఉంటారు, కూర్చొని చేసుకోమని చెప్పిన అంతవరకే. కానీ ఇప్పుడు మీకు అర్హత ఉన్నప్పుడు ఎంతగానో తీసుకొని అనేది కూడా రావాలా బయటికి, ప్రజలు తెలల్లా. పబ్లిక్ తెలియకపోతే ఎట్లయితుంది అది? ఊరికి ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యే నా బాధ్యత వరకు నేను చేస్తాను. ఇన్నేళ్ళు రాలే, ఇన్నేళ్ళు రాలే అవి పోస్టులు. ఈరోజు భగవంతుని ఆశీర్వాదంతో, ఏదో జగన్మోహన్ రెడ్డి సహకారంతో
మన డబ్బు ఉన్నాయి కదా, మన డబ్బు అంతా ఖర్చు పెట్టు సార్. ఒక లక్ష ఒక క్యాండిడేట్కి
అదే మళ్ళా
వీళ్ళే ఖర్చు పెట్టినారు సార్ మొత్తం.
ఒక క్యాండిడేట్కి సార్ మేమే డబ్బులు ఇచ్చినాం సార్.
అదే మళ్ళా
ఆ పోస్టులు కూడా డబ్బులు వీళ్ళే పెట్టుకున్నారంట.
వాళ్ళే డబ్బు ఖర్చు పెట్టుకొని వాళ్ళే అంతా చేసుకున్న తర్వాత వాళ్ళే వాళ్ళకి లేదంటే వాళ్ళు ఎంత
స్కూల్ పోయిండే సార్ అది మీ
ఆర్డర్ కాపీ బతాओ मैनेजमेंट तुम्हारे करें
బాధపడతా ఉన్నారు. అది ఇదన్నీ పద్ధతి కాదు. ఏదున్నా కూడా అర్హత అయితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్తా ఉన్నాను.
पच्चीस पच्चीस हजार जने दिए सर।
ఏదున్నా కూడా ఇలాంటి ప్రచారాలు చేయొద్దని, దయచేసి అనవసరమైన ప్రచారాలు చేసి మమ్మల్ని లాగద్దని అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకు వాళ్ళు వాళ్ళు కష్టపడినారు, ఆ స్కూల్ కోసం కష్టపడినారు, కూర్చున్నా. నేను కూడా నేను కూడా పోయినప్పుడు కూడా నేను కూడా పోయినప్పుడు చూసినా
ఒక్కొక్క టీచరు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇచ్చినారు.
అవును సార్.
జీతాలు తక్కువ ఉన్నాయి పెంచండి అని చెప్పిన
అవును, మీరు చెప్పినారు సార్.
అవును చెప్పినాం సార్, ఈ మాట ఉంది సార్ అది.
ఆ విషయాలు కూడా నాకు దృష్టిలో ఉంది.
సార్ సార్
అవును సార్.
అందుకే వచ్చినాం సార్.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఎవరికైనా వాళ్ళకి ఆశ ఉంటుంది కదా.
అవును సార్.
सर आप भी दो तीन बार आके गए थे स्कूल।
ఏదున్నా కూడా తప్పు చేస్తా ఉన్నారు.
అవును సార్.
కమిటీ ఏదైనా ఉన్నా అర్హత ఉంటే ఆ అర్హత బట్టి మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాను.
Thank you sir.
అనవసరం నాకు
మీ పేరుతో చెప్తున్నారు సార్, ఎమ్మెల్యే సార్ చెప్పినారు.
నువ్వు ముందు చెప్పు, నేను చెప్తాను.